ఇది మీకు ఈ గ్రామంలో 2 రోజుల పాటు చెక్కులు అందజేసిన తర్వాత మీ ఇచ్చినటువంటి పాస్ బుక్ వెనకనే, ఆ పుస్తకం వెనక ఏ రోజు బ్యాంకుకి వెళ్ళి మీ డబ్బు తీసుకోవాలని.
మాకు how many cheques we are distributing here, how many cheques for mandals, how అదంతా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఇప్పటివరకే కాలం అయింది. వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నటువంటి మన పెద్దల్ని మనం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ
డైరెక్ట్ సార్కి ఇచ్చేసి సార్కి ఇచ్చి టైం లేదు, ఇప్పటికి బాగా ఆలస్యమైంది, ఎండలు బాగా కొడుతుంది.
మన
మా వాళ్ళు ఎప్పటి నుంచి
గౌరవ శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యులు గౌరవ శ్రీ బాల్క సుమన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదే రకంగా మాన్య శ్రీ కటారి చంద్రశేఖరరావు గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారిని
తెలంగాణ రాష్ట్రం రానంత వరకు రైతులకు, మన తెలంగాణ రైతులకు నీళ్లు రావు, కరెంటు రావు, మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. మరి నీళ్లు లేవా తెలంగాణలో అంటే నీళ్లున్నాయి. తెలంగాణలో పంటలు పండించే సత్తా మా రైతన్నలకు లేదంటే ఉంది. తెలంగాణలో మంచి భూములకు చోటుందా లేదంటే మంచి భూములు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తెలంగాణ రైతన్న ఉరితాళ్ళ చుట్టూ ఊగులాడుతున్నాడు, ఇబ్బందుల పాలవుతున్నాడు, ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే రైతు సమస్యలు పరిష్కారం అయితే ముఖ్యమంత్రి గారు 2001లో ఉద్యమాన్ని ప్రారంభించినారు. ఆనాడు వారు ఒకటే చెప్పినారు, ఉద్యమం తప్పితే, ఉద్యమ తొవ్వ తప్పితే నన్ను రాళ్లతో కొట్టి సంపుండ్రి, ఉద్యమానికి మీరంతా నాకు సాథియురి, నేను తెలంగాణ తెచ్చి మీ చేతిలో పెడతా, తెచ్చిన తెలంగాణలో రైతులు రాజులాగా చేస్తా అని చెప్పి కేసీఆర్ ఆనాడు మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట కట్టుబడి గడిచిన 4 సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి మంచి మంచి పనులు మనం రైతుల కోసం చేసుకున్నాం. ముఖ్యంగా దాదాపు 17,000 కోట్ల రైతు రుణాలు మాఫీ చేసినాం. ఇందాక ఈశ్వరన్న చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్లలో పెట్టి వంచుడు కాకుండా, వాళ్ళ పార్టీ వాళ్ళకే ముందు ఇచ్చుకున్నాడు కాకుండా చాలా పకడ్బందీగా పద్ధతిగా ఎరువులు విత్తనాలు సకాలంలో రైతన్నలకు ఇచ్చుకుంటున్నాం. గతంలో కరెంటు అర్ధరాత్రి పూట దొంగల్లోకి వచ్చేది, అది కూడా 4 గంటలు 5 గంటలు కరెంట్ వచ్చేది. రకరకాల ఇబ్బందులు మనకు. తెలంగాణలో దాదాపు 24-25 లక్షల బోర్లు ఉంటాయి. బోర్ల మీద వ్యవసాయం మనం చేసుకుంటాం. అర్ధరాత్రి పూట దొంగల్లోకి వచ్చే కరెంటు కోసం మనలు పోయి తేలు కాట్లు, పాము కాట్లు, ఆ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చనిపోయిన పరిస్థితులు తెలంగాణలో మనం చూసినాం. కానీ అటువంటిది లేకుండా ఇవాళ 24 గంటల పాటు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం, ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ అనేటటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఉన్నారు తెలంగాణ పల్లెల్లో ఇంత జరుగుతూ ఉంటే ఇక సంక్రాంతి గంగిరెద్దులో వచ్చినట్టు కాంగ్రెస్ వాడు ఆడాడు బస్సు యాత్రలు చేసుకొని బయలుదేరిండ్రు. నిన్న మా మంచిర్యాల వచ్చి మీటింగ్ పెట్టిర్రు. వాళ్ళు అంటారు ఇది ఎన్నికల స్టంటు, ఓట్ల కోసమే కేసీఆర్ చెక్కులు ఇస్తుండని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. సరే, ఓట్ల కోసమే మేము చెక్కులు ఇస్తున్నాం అనుకో ఒక నిమిషానికి అనుకో. మరి నువ్వు గడ్డి పీకినవా? 60 ఏళ్ళు పాలించినావు కదా, నీకు కూడా ఓట్లు కావాలి కదా. మరి నువ్వు ఓట్ల కోసం నేను ఇవాళ 4000 చెక్ ఇస్తున్నా అని మాట్లాడుతున్నావు కదా, కనీసం ఓట్ల కోసం నీకు 2000 రూపాయల చెక్ ఇచ్చే మనసు 60 ఏళ్ళు ఎందుకు రాలే కాంగ్రెస్ సన్నాసులారా అని ఇవాళ నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఓట్ల కోసం మేము ఇది ఇస్తున్నామంటే మేము అధికారంలోకి రాగానే 1000 1500 ఇచ్చినాం పెన్షన్లు, అది కూడా ఓట్ల కోసమే ఇచ్చినామా? మా ఆడబిడ్డల పెళ్లిళ్లకు కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇస్తున్నాం, అది
తుమ్మల రాజయ్య,
ఉంది. నమస్తే ఉన్నా, ఏం వేస్తావు? పొలమేనా?
కోస్న బుచ్చయ్య, తర్వాత కోస్న బుచ్చయ్య,
कितने जमीन है? कितने एकड़ का जमीन? क्या करते? क्या करते?
పబ్బలక్ష్మి.
లాస్ట్ ఎవరు వచ్చిండా? వచ్చానా? నువ్వేగా కట్ చూడే
బాబు గిడు చూడు.
ఫోటో వస్తుంది రేపు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు పథకం ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంలో రైతు ఆనందోత్సవాల మధ్య జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి సకల సౌకర్యాలు కల్పించి వాళ్ళను ఆర్థికంగా ఆదుకున్న నాడే మరి ఆ ప్రాంతం బాగుపడుతుందని, అభివృద్ధి చెందినట్టుగా భావించవచ్చని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడం కోసం, వారికి సకల సౌకర్యాలు కల్పించడం కోసం గత 4 సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేస్తున్నటువంటి కృషి ఫలితంగా రోజు రోజుకు ఈ తెలంగాణ ప్రాంతంలో ఆయకట్టు డెవలప్మెంట్ కావచ్చు, రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులు బాగుపడడం కావచ్చు, మనం ఈరోజు చూస్తా ఉన్నాం. అంతటితో ఆగకుండా రైతులకు పంట పెట్టుబడినిచ్చి మరింత బాసటగా మరింత ఆర్థిక సహాయాన్ని అందించి మరి రైతులు అప్పుల పాలు కాకుండా, ధైర్యం జరగకుండా వాళ్ళు బ్రతికే విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులను రాజులుగా మార్చేటువంటి, ఆర్థికంగా వాళ్ళను ఉన్నతికి తీసుకొచ్చేటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మపురి నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో ఈ యొక్క రైతు బంధు కార్యక్రమం ద్వారా పట్టా పాస్ పుస్తకాలతో పాటు చెక్కుల కూడా పంపిణీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా వాళ్ళ ముఖాల్లో, కళ్ళల్లో ఆనందం కనబడతా ఉంది. ఈ సందర్భంగా ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తాం.